హరి ఓం. ఓం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతి శాంతి. గురు బ్రహ్మం గురు విష్ణుం గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. విజయనగరం భక్తులు యావన్ మందికి Neetya daiva namaswarana swamiji విన్నపం ఏమనగా, భగవంతుడు సృష్టిలో జ్ఞానాన్ని ప్రసాదించాడు. ఇందు కలడు అందులేడని సందేహము వలదు, ఎందంద వెతికిన అందందే కలదు దానవేశ్వరాని కృతయుగంలోనూ ఆరంభించిన ఈ శ్లోకం ఈ యుగం దాకా కూడా నడుస్తుంది. మానవులు దాన్ని పాటించి సిద్ధులు అవ్వాలని ఈ కలియుగంలో నిత్య దైవనామస్మరణ అనేటువంటి నామాల్ని శ్రీకృష్ణ పరమాత్ముడు గీతని ఎలాగైతే శ్రీకృష్ణుడు బోధించాడో అలాగా ఆ భగవంతుడు నాకు బోధించిన నిత్య దైవనామస్మరణ ప్రజలు యావన్ మందికి బోధిస్తూ రకరకాలైనటువంటి దాన ధర్మాలు కానివ్వండి, స్వచ్ఛంద సేవలు కానివ్వండి, అందరం పాల్గొని అందరికీ ఈ దైవనామం చేరాలనే కుతూహలంతో ఈ మజ్జిగ పంపిణీ కొంతమంది భక్తులు ఇచ్చిన సహాయ సహకారంతో ఈ నిత్య దైవనామస్మరణ సమితి ఏర్పాటు చేసింది మజ్జిగ పంపిణీ.